నమస్కారం. మనలో చాలామంది మెదడు చురుకుదనం తగ్గడం గాని లేక జ్ఞాపకశక్తి సమస్యలు గాని ఇవన్నీ వయసుతో పాటే వస్తాయని అనుకుంటూ ఉంటాం కదా.
అవును, అది సాధారణంగా అనుకునేదే.
కానీ ఎప్పుడైనా మనం తినే తిండి, ముఖ్యంగా మన రక్తంలో చక్కెర స్థాయిలు దీనికి కారణం కావచ్చని ఆలోచించారా?
నిజమే.
ఈరోజు మన పరిశీలనలో ఉన్న సమాచారం ప్రకారం ఈ రక్తంలో చక్కెర అదుపు తప్పితే అది మన మెదడు పనితీరుని ఎలా దెబ్బతీస్తుందో, చివరికి అల్జీమర్స్ లాంటి వ్యాధులకు ఎలా దారితీయవచ్చు అని కొన్ని ఆధారాలు చూపిస్తున్నాయి. ఇది నిజంగా కాస్త లోతుగా చూడాల్సిన విషయమనిపిస్తోంది.
అవును, ఇది చాలా కీలకమైన అంశమండి. కేవలం వయసు మీదే భారం వెయ్యకుండా మన జీవనశైలి అది మెదడు ఆరోగ్యాన్ని ఎంతలా ప్రభావితం చేస్తుందో ఈ సమాచారం స్పష్టంగానే చెప్తోంది.
ముఖ్యంగా మీరన్నట్లు ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనే పరిస్థితి దీని వెనక ఉన్నట్టుందంటున్నారు కదా.
అవును, దాదాపుగా అదే మూలం అనిపిస్తోంది ప్రస్తుత పరిశోధనల్లో.
ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే అదే ప్రీ డయాబెటీస్ అని కూడా అంటారు కదా, దాన్ని కొంచెం మామూలుగా అర్థమయ్యేలా చెప్తారా? అంటే శరీరం ఇన్సులిన్కు సరిగ్గా స్పందించకపోవడం అంటే ఏంటసలు?
తప్పకుండా. మనం ఏదైనా ఆహారం తిన్నప్పుడు మన రక్తంలోకి చక్కెర అంటే గ్లూకోజ్ వస్తుంది కదా.
అవును.
మరి దీన్ని కణాలకు పంపించాలి శక్తి కోసం. దానికి మన శరీరం ఇన్సులిన్ అనే ఒక హార్మోన్ను విడుదల చేస్తుంది.
ఓకే.
ఈ ఇన్సులిన్ను కణాల తలుపులు తెరిచి ఒక తాళం చెవిలాగా అనుకోవచ్చన్నమాట, చక్కెరను లోపలికి పంపడానికి.
అర్థమైంది.
ఇన్సులిన్ రెసిస్టెన్స్లో ఏమవుతుందంటే ఈ కణాలు ఇన్సులిన్కు సరిగా స్పందించవు. అంటే ఆ తాళం చెవి సరిగ్గా తిరగదనమాట.
ఓ.
దానివల్ల చక్కెర కణాల్లోకి వెళ్లకుండా రక్తంలోనే ఎక్కువగా ఉండిపోతుంది. ఇదే ప్రీడయాబెటిస్. ఆ తర్వాతొచ్చే టైప్ 2 డయాబెటిస్కు ఇదే మొదటి మెట్టు.
అయితే ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ శరీరంలోనే కాదు, మెదడులో కూడా వస్తుందనే ఒక వాదన ఇప్పుడు బలంగా వినిపిస్తోంది. అందుకేనేమో అల్జీమర్స్ను టైప్ 3 డయాబెటీస్ అని కూడా అంటున్నారా? అసలు మెదడుకు డయాబెటీస్ రావడమేంటి? విచిత్రంగా ఉంది.
ఇది చాలా ఆసక్తికరమైన పరిణామం. చూడండి, మన మెదడు కణాలు కూడా శక్తి కోసం గ్లూకోజ్ పైనే ఆధారపడతాయి, చాలా ఎక్కువగా.
అవును కదా.
వాటికి కూడా ఇన్సులిన్ సహాయం కావాలి. ఇప్పుడు కొన్ని పరిశోధనలు ఏం చెప్తున్నాయంటే, మెదడులోనే ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఏర్పడితే, అంటే మెదడు కణాలు ఇన్సులిన్కు సరిగ్గా స్పందించకపోతే వాటికి సరిపడా శక్తి అంటే గ్లూకోజ్ అందదు.
అందదు. ఓకే.
ఇది ఆ కణాల పనితీరును దెబ్బతీస్తుంది. నెమ్మదిగా అల్జీమర్స్ వ్యాధికి దారితీసే మార్పులకు కారణమవుతుందని భావిస్తున్నారు. అందుకే కొందరు నిపుణులు దీన్ని మెదడు డయాబెటీస్ లేదా టైప్ 3 డయాబెటీస్గా కూడా పిలుస్తున్నారు.
ఇది అల్జీమర్స్ వెనుక ఒక ముఖ్య కారణం కావచ్చనేది వారి వాదన.
అంటే మెదడు కణాలకే శక్తి కొరత ఏర్పడుతుంది. ఇది కాకుండా మరి రక్తంలో ఎక్కువ చక్కెర ఉండటం వల్ల మెదడుకు ఇంకా వేరే నష్టాలు కూడా ఉంటాయా?
ఉంటాయి. ప్రధానంగా మూడు రకాలుగా నష్టం జరుగుతుందని చెప్తున్నారు. ఒకటి, మెదడులో దీర్ఘకాలికంగా వాపు అంటే ఇన్ఫ్లమేషన్ ప్రేరేపించబడుతుంది. మన రోగనిరోధక వ్యవస్థ అతిగా స్పందించడం అన్నమాట.
ఓకే.
రెండు, ఆక్సిడేటివ్ స్ట్రెస్ పెరుగుతుంది. అంటే కణాలను దెబ్బతీసే కొన్ని అస్థిర అణువులు ఎక్కువ అవుతాయి. ఇది కణాల నాశనానికి దారితీస్తుంది. ఇక మూడోది, మెదడులోని చాలా సున్నితమైన చిన్న చిన్న రక్తనాళాలుంటాయి కదా, అవి దెబ్బతింటాయి.
అవును.
దానివల్ల రక్తప్రసరణ తగ్గుతుంది. ఇవన్నీ కలిసి మెదడు పనితీరును బాగా నెమ్మదింపజేస్తాయి.
అల్జీమర్స్ వ్యాధి లక్షణాలుగా మనం ఎప్పుడూ వినే ఆ ఎమలాయిడ్ ప్లాక్స్ అంటే ప్రోటీన్ ముద్దలు, ఇంకా టౌ ట్యాంగిల్స్ మెలికలు పడిన ప్రోటీన్ పోగులు, ఇవి ఏర్పడటానికి ఈ అధిక ఇన్సులిన్ చక్కెర స్థాయిలకు మధ్య సంబంధముందని కూడా మన దగ్గరున్న సమాచారం సూచిస్తోందనమాట.
అవును, ఆ సంబంధం కనిపిస్తోంది.
అంటే ఇవన్నీ కలిసి చివరికి మతిమరుపు లేదా ఈ మధ్య అందరూ అంటున్న బ్రెయిన్ ఫాగ్, మెదడు మసకబారడం లాంటి సమస్యలకు కారణమవుతాయి.
ఖచ్చితంగా. ఒక రకంగా చెప్పాలంటే కంప్యూటర్ స్లో అయినట్టు మెదడు పనితీరు మందగిస్తుంది. అయితే ఇక్కడ మనం ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఒకటుంది.
ఏంటది?
ఈ ప్రమాదం కేవలం డయాబెటీస్ నిర్ధారణ అయిన వాళ్లకే పరిమితం కాదు. ఇన్సులిన్ రెసిస్టెన్స్ లేదా ప్రీ డయాబెటీస్ దశలో ఉన్నవారిలో కూడా, అంటే బయటకు పెద్దగా లక్షణాలు కనపడక ముందే, దశాబ్దాల ముందే మెదడులో ఈ హానికరమైన మార్పులు మొదలయ్యే అవకాశముందని అధ్యయనాలు హెచ్చరిస్తున్నాయి.
అబ్బో! అంటే సమస్య బయటపడే వరకు ఆగకుండా చాలా ముందు నుంచే జాగ్రత్త పడటం ముఖ్యమన్నమాట. మరి ఈ రక్తంలో చక్కెర స్థాయిలను అదుపులో పెట్టుకుంటే అల్జీమర్స్ లాంటి వ్యాధుల ప్రమాదాన్ని తగ్గించుకునే అవకాశం ఉంటుందా?
ఆశాజనకంగా ఆ అవకాశం ఉందని చెప్పొచ్చు. కానీ ఇది కేవలం చక్కెర నియంత్రణ మాత్రమే కాదు, మొత్తం మన జీవనశైలి మార్పులతో ముడిపడి ఉంటుంది.
ఓ, ఓకే.
మన దగ్గరున్న సమాచారం చూస్తే, ఉదాహరణకు మధ్యధరా ఆహారం లాంటి ఆరోగ్యకరమైనవి తినడం, తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ఉండే ఆహారాలు ఎంచుకోవడం ముఖ్యం. అలాగే క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం, సరిపడా నిద్రపోవడం, ఒత్తిడిని తగ్గించుకోవడం, ఇవన్నీ కూడా చాలా కీలకం.
జన్యుపరమైన కారణాలు కూడా ఉంటాయంటారు కదా?
అవును, జన్యుపరమైన అంశాలు కొంత పాత్ర పోషిస్తాయి, కాదనలేం. కానీ జీవనశైలి ద్వారా ఆ ప్రమాదాన్ని చాలా వరకు తగ్గించుకునే అవకాశం ఉందని పరిశోధనలు చెప్తున్నాయి.
అందుకేనేమో రెగ్యులర్గా హెల్త్ చెకప్స్ చేయించుకోవడం, రక్తంలో చక్కెర స్థాయిలను గమనించుకోవడం ఎంత అవసరమో ఈ సమాచారమంతా నొక్కి చెప్తోంది.
నిజమేనండి. దీన్ని మనం ఒక హెచ్చరికలాగా కాకుండా మన ఆరోగ్యాన్ని మన చేతుల్లోకి తీసుకోవడానికి ఒక అవకాశంలాగా చూడాలి.
ఎలాగైతే ఒక కారు సరిగ్గా నడవడానికి మంచి ఇంధనం, టైంకి సర్వీసింగ్ అవసరమో, అలాగే మన మెదడు కూడా చురుగ్గా, ఆరోగ్యంగా పనిచేయాలంటే స్థిరమైన రక్తంలో చక్కెర స్థాయిలు, ఒక ఆరోగ్యకరమైన జీవనశైలి అంతే ముఖ్యమన్నమాట.
అవును. అవును. మెదడు ఆరోగ్యం అంటే అదేదో వయసైన వాళ్ళ సమస్య అని వదిలేయకుండా దాన్ని మన రోజువారీ ఆరోగ్యం, మన ఆహారం, మన అలవాట్లు వీటన్నింటితో ముడిపడిన విషయంగా చూడాలి. ఈ చర్చ ఆ దిశగా ఆలోచించేలా చేస్తోంది.
ముగింపుగా శ్రోతలు ఆలోచించడానికి ఒక విషయముంది. రక్తంలో చక్కెర స్థాయిలు మన మెదడు ఆరోగ్యాన్ని ఇంత లోతుగా ప్రభావితం చేస్తాయని మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. మరి ఈ అవగాహనతో రేపట్నుంచి మన ప్లేట్లో పెట్టుకునే ఆహారం విషయంలో కావచ్చు, లేదా మన దినచర్యలో చిన్న చిన్న మార్పులు చేసుకోవడం ద్వారా కావచ్చు, మన మెదడును దీర్ఘకాలం పాటు ఆరోగ్యంగా ఉంచుకోవడానికి మనం ఏం చేయగలం, దాని గురించి ఆలోచిద్దాం.
మీకు ఈ పాడ్కాస్ట్ ఉపయోగపడిందని అనుకుంటున్నాను. ఇటువంటి ఆరోగ్య సంబంధిత విషయాలు తెలుసుకోవాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ కుటుంబ సభ్యులు, స్నేహితులతో షేర్ చేయండి. మన ఆరోగ్యమే మన సంపద. మనం ముందుగానే జాగ్రత్త పడితే మన భవిష్యత్తు ప్రశాంతంగా ఉంటుంది. తొందరలో మళ్ళీ కలుద్దాం. మీ డాక్టర్ రామ్.